నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి ఐసిడిఎస్ పరిధిలో అంగన్వాడీ పిలుస్తుంది మరియు గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమం. రిపోర్టర్ కె యస్ కె సునీల్. అనంతపురం జిల్లా గుత్తి ఐసిడిఎస్ పరిధిలోని అన్ని అంగన్వాడీ సెంటర్లలో శుక్రవారం I C D S C D P O Dilleswari, additional C D P O Nagamani ఆదేశాల మేరకు గుత్తి ఐసిడిఎస్ ప్రాజెక్టు పరిధిలో గల రెండు వందల అరవై ఏడు అంగన్వాడీ సెంటర్లలో అంగన్వాడీ సూపర్వైజర్లు నాగేశ్వరి, గౌరీ, లక్ష్మీనారాయణమ్మ, రామలక్ష్మమ్మ, పుష్పవతి, షాహీదా, శ్రీదేవి, కృష్ణవేణి ఆధ్వర్యంలో అంగన్వాడీ కార్యకర్తలు, సిబ్బంది సమక్షంలో అంగన్వాడీ పిలుస్తుంది కార్యక్రమం మరియు గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అంగన్వాడీ కార్యకర్తలు తమ గ్రామాలు మరియు మున్సిపాలిటీ పరిధిలో గల వార్డుల్లో ర్యాలీగా వెళ్లి అక్కడ మూడు సంవత్సరాలు దాటిన పిల్లల్ని అంగన్వాడీ కేంద్రంలో చేర్పించాలని కోరుతూ అంగన్వాడీ పిలుస్తుంది రండి రారండి, పిల్లల చదువు ఊరికి వెలుగు, నేటి బాలలే రేపటి పౌరులు అనే నినాదాలతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం వారు మాట్లాడుతూ మూడు సంవత్సరాలు దాటిన పిల్లలను మా అంగన్వాడీలో చేర్పించాలని పిల్లల తల్లిదండ్రులకు అంగన్వాడీలో నేర్పించే ఆటపాటలతో విద్య గురించి, పిల్లల్లో పెంపొందించే సమగ్ర అభివృద్ధి గురించి తెలిపారు. అలాగే అంగన్వాడీలో అందించే పౌష్టికాహారం గురించి తెలిపామన్నారు. అనంతరం గుత్తి ఐసిడిఎస్ పరిధిలో గల రెండు వందల అరవై ఏడు అంగన్వాడీ కేంద్రాలలో ఐదు సంవత్సరాలు నిండిన వారికి గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఐదు సంవత్సరాలు దాటిన పిల్లలకు గ్రాడ్యుయేషన్ సర్టిఫికెట్ అందజేసి ప్రాథమిక పాఠశాలలో చేర్పించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్లు నాగేశ్వరి, గౌరీ, లక్ష్మీ నారాయణమ్మ, రామలక్ష్మమ్మ, పుష్పవతి, షాహీదా, శ్రీదేవి, కృష్ణవేణి, అంగన్వాడీ ఉపాధ్యాయులు, హెల్పర్స్, తల్లులు తదితరులు పాల్గొన్నారు.
ఆటపాటల విద్య, అంగన్వాడీ విద్య, ఆటపాటల విద్య, అంగన్వాడీ విద్య, అంగన్వాడీ విద్య, ఆటపాటల విద్య, అంగన్వాడీ విద్య, ఆటపాటల విద్య, అంగన్వాడీ విద్య, ఆటపాటల విద్య, అంగన్వాడీ విద్య, ఆటపాటల విద్య, అంగన్వాడీ విద్య.
ఇక్కడ చేరవచ్చిన మా ఐసిడిఎస్ సూపర్వైజర్ మేడం గారికి, మరి మా లబ్ధిదారుల తల్లులకి, నా తోటి ఉపాధ్యాయులకు, ఆయాలకు అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ ప్రోగ్రాం ఎందుకు ఏర్పాటు చేశామంటే, మన అంగన్వాడీ పిలుస్తుంది, ఆడుతూ పాడుతూ చదువుదాం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఏడు ఏడు నెలల నుంచి మూడు సంవత్సరాల వరకు ఇక్కడ అంగన్వాడీ కేంద్రంలో రెండున్నర లీటర్ల పాలు, ఇరవై ఐదు గుడ్లు, రెండున్నర కేజీల బాలామృతం ఇంటికి పిల్లలకు ఇవ్వబడుతుంది. ఎందుకంటే పౌష్టిక ఆహారం కాబట్టి మీకు అదనంగా పిల్లల బరువులు పెరగడానికి మరి ఆ బిడ్డకు మేము ఇవ్వాల్సి వస్తుంది, ఇస్తున్నాం. అంతేకాకుండా మూడు సంవత్సరంలో నిండిన తర్వాత బిడ్డను మా ప్రీ స్కూల్కు మీరందరూ తల్లులందరూ పంపించాలని కోరుతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఆట పాటలతో విద్యను నేర్పించబడతాం. అంతేకాకుండా ఒక పూట సంపూర్ణ ఆహారాన్ని అందిస్తాం. అంతేకాకుండా ఇక్కడ ఇమ్యునైజేషన్స్ కూడా సెంటర్స్ లో వచ్చి జరుగుతారు. పిల్లల ఆరోగ్యంలోను మరి తర్వాత పిల్లల పెరుగుదలలోను మానసికంగాను శారీరకంగాను పిల్లలు అభివృద్ధి పొందాలని ఇక్కడ అంగన్వాడీ కేంద్రాలలోన ఆటపాటలతో పిల్లలను మేము సంసిద్ధులను చేస్తాం. అంటే ఒకటవ తరగతికి పిల్లవాడిని వాడు ఎలా బడికి వెళ్ళాలి అని మేము పిల్లలను సంసిద్ధుల్ని చేస్తాం, అంటే సిద్ధపరుస్తాం అనమాట. అంటే శారీరకంగా కానీ మానసికంగా కానీ బిడ్డను అభివృద్ధి చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్క తల్లి ఈ విషయాన్ని గమనించి, ఇక్కడైతే కాన్వెంట్ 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 అంటారు, కాన్వెంట్ లో అయితే ఏమి ఉండదు. మా దగ్గర ఉన్న మెటీరియల్ కానీ మేము వాళ్ళకి చెప్పే విధానం కానీ మీకు ఫ్రీగా అన్ని అందిస్తున్నాం. కాబట్టి దయచేసి పిల్లవాడికి మూడు సంవత్సరాలు నిండిన వెంటనే మా స్కూల్కు మీరు ప్రీ స్కూల్కి అందరూ పిల్లల్ని పంపించవలసిందిగా ఈ సభాముఖంగా అందరినీ కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు శిరీష. నేను అంగన్వాడీ స్కూల్లో పాలు, గుడ్లు, బాలామృతం ఇప్పటి వరకు పొందాను. ఇప్పుడు నా పిల్లల్ని ప్రీ స్కూల్లో జాయిన్ చేయడానికి వచ్చాను. ఇక్కడ ఆయా మేడం నా పిల్లలకి విద్య ఆట ఆటపాటలతో విద్య అందిస్తారని నేను కోరుతున్నాను.
నీ వల్ల వాళ్ళందరూ
మా అందరికీ నమస్కారం.
లేచి కూర్చో, లే నాన్న, లేచి కూర్చో.
మన అంగన్వాడీ కేంద్రాలలో ప్రీ స్కూల్ పిల్లలు ఐదు సంవత్సరాలు పూర్తయిన పిల్లలందరినీ ఎంపీపీ స్కూల్కి చేర్చడం జరుగుతుంది.
అరే లే కూర్చో, లే లే, మీరు రా, ఫోటో కొడతారు, మీరు కూర్చో.
తర్వాత మూడు సంవత్సరాలు పూర్తయిన పిల్లలందరినీ అంగన్వాడీలకి నమోదు చేసుకోవడానికి ఈ కార్యక్రమం అనేది మేము అంగన్వాడీ పిలుస్తుంది అనే కార్యక్రమం మొదలుపెట్టినాము. ప్రతి అంగన్వాడీ కేంద్రంలో ఎవరైతే ఐదు సంవత్సరాలు నిండిన బిడ్డలు ఎవరైతే ఉంటారో, బిడ్డలు కానీ కొడుకులు కానీ స్కూల్లోకి పంపిస్తాము. తర్వాత మూడు సంవత్సరాల పిల్లలందరినీ అంగన్వాడీలో చేర్చుకొని వాళ్ళకి ఆటపాటల ద్వారా విద్య అనేది నేర్పిస్తాము. ఒకటేసారి అక్షరాలు నేర్పించడము ఇట్లా జరగదు. ఫస్ట్ వాళ్ళకు మాటలు వస్తాయా లేదా, ఫస్ట్ మాట్లాడగలగాలి. అంటే మూడు సంవత్సరాలు పూర్తయిన వాళ్ళకి మాటలు అనేది చిన్న చిన్నగా రెండు రెండు పదాలు పలికిస్తూ మీ వాళ్ళ పేరు అడుగుతూ ఇంట్లో కుటుంబ సభ్యులు ఏమవుతారు, వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఉండే వాళ్ళ పేర్లు ఇవన్నీ అడుగుతూ పదాలు పదాలు పలికిస్తూ ఈ పిల్లలందరికీ సంసిద్ధత అనేది తయారు చేస్తాము. సంసిద్ధత రెండు సంవత్సరాలు పూర్తి అయిపోతుంది. మేము వాళ్ళని రెడీ చేసాకే ఆటలు పాటల ద్వారా వాళ్ళు మాట్లాడేది వినగలగాలి. చెవుడుండే పిల్లలు వినలేరు, వింటున్నాడా లేదా అని గమనిస్తాం. వాళ్ళ అభివృద్ధులు అనేది జరుగుతున్నాయా లేదా, మేము మాట్లాడే మాటలు వాడికి వినపడుతున్నాయా లేదా. చెవుడుంటే వాడు వినపడకోకుంటే మాటలు కూడా రాకుండా వెళ్ళిపోతాయి. కాబట్టి పిల్లలకు ఫస్ట్ విను వింటున్నాడా లేదా అనేది గమనిస్తాం. తర్వాత పాటలు చెప్తాం. పాటలు పలుకుతాడా లేదా అంటే వాడు మాట్లాడ మాట్లాడతాడా లేదా, లేదంటే మూగగా మారిపోతారు అనే ఉద్దేశంతో ఈ అంగన్వాడీ కేంద్రాలు అనేది స్టార్ట్ చేయడం జరిగింది. కార్మెంట్లు అంటున్నారు, ఐదు సంవత్సరాలు పూర్తయినాక మీ ఇష్టం అది. ఐదు సంవత్సరాల వరకు ఈ అంగన్వాడీ కేంద్రంలో పిల్లలని ఎప్పుడైతే మీరు చేర్పిస్తారో, మీరు గర్భవతి అని అన్నప్పటి నుంచి నమోదు చేసుకుంటున్నాం. ఎందుకు ఇక్కడ ఇచ్చే ప్రతి పౌష్టికాహారము మీకు అందాలి, పిల్లలకు ఎదుగుదల, గర్భంలో ఉండంగానే పిల్ల ఎదుగు ఎదుగుదల అనేది రావాలి. మళ్ళీ పుట్టిన తర్వాత కూడా తల్లి ఆరు నెలల వరకు పాలిచ్చి పెంచాలని చెప్పడం జరుగుతుంది. ఆ పిల్లలు వచ్చేసి మళ్ళీ అభివృద్ధులు వానికి వాడు మాట్లాడుతున్నాడా, కలుగుతున్నాడా, ఏడుస్తున్నాడా అనేది కూడా మేము గమనించడం జరుగుతుంది. తర్వాత ఐదు మూడు సంవత్సరాల పిల్లలందరినీ స్కూల్లోకి చేర్చుకోవడం జరుగుతుంది. ఈ ఉద్దేశంతోనే మా అంగన్వాడీ పిలుస్తుంది ప్రోగ్రాం అనేది స్టార్ట్ చేయడం జరిగింది.
ఆటపాటల విద్య, అంగన్వాడీ విద్య, ఆటపాటల విద్య, అంగన్వాడీ విద్య, చెప్పండి. అంగన్వాడీ విద్య, ఆటపాటల విద్య, అంగన్వాడీ విద్య, ఆటపాటల విద్య, అంగన్వాడీ విద్య, ఆటపాటల విద్య, అంగన్వాడీ విద్య, ఆటపాటల విద్య, అంగన్వాడీ విద్య.
ఇక్కడ చేరవచ్చిన మా ఐసిడిఎస్ సూపర్వైజర్ మేడం గారికి, మరి మా లబ్ధిదారుల తల్లులకి, నా తోటి ఉపాధ్యాయులకు, ఆయాలకు అందరికీ నా నమస్కారాలు. ఇక్కడ ప్రోగ్రాం ఎందుకు ఏర్పాటు చేశామంటే, మన అంగన్వాడీ పిలుస్తుంది, ఆడుతూ పాడుతూ చదువుదాం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఏడు ఏడు నెలల నుంచి మూడు సంవత్సరాల వరకు ఇక్కడ అంగన్వాడీ కేంద్రంలో రెండున్నర లీటర్ల పాలు, ఇరవై ఐదు గుడ్లు, రెండున్నర కేజీల బాలామృతం ఇంటికి పిల్లలకు ఇవ్వబడుతుంది. ఎందుకంటే పౌష్టిక ఆహారం కాబట్టి మీకు అదనంగా పిల్లల బరువులు పెరగడానికి మరి ఆ బిడ్డకు మేము ఇవ్వాల్సి వస్తుంది, ఇస్తున్నాం. అంతేకాకుండా మూడు సంవత్సరంలో నిండిన తర్వాత బిడ్డను మా ప్రీ స్కూల్కు మీరందరూ తల్లులందరూ పంపించాలని కోరుతున్నాం. ఎందుకంటే ఇక్కడ ఆట పాటలతో విద్యను నేర్పించబడతాం. అంతేకాకుండా ఒక పూట సంపూర్ణ ఆహారాన్ని అందిస్తాం. అంతేకాకుండా ఇక్కడ ఇమ్యునైజేషన్స్ కూడా సెంటర్స్ లో వచ్చి జరుగుతారు. పిల్లల ఆరోగ్యంలోను మరి తర్వాత పిల్లల పెరుగుదలలోను మానసికంగాను శారీరకంగాను పిల్లలు అభివృద్ధి పొందాలని ఇక్కడ అంగన్వాడీ కేంద్రాలలోన ఆటపాటలతో పిల్లలను మేము సంసిద్ధులను చేస్తాం. అంటే ఒకటవ తరగతికి పిల్లవాడిని వాడు ఎలా బడికి వెళ్ళాలి అని మేము పిల్లలను సంసిద్ధుల్ని చేస్తాం, అంటే సిద్ధపరుస్తాం అనమాట. అంటే శారీరకంగా కానీ మానసికంగా కానీ బిడ్డను అభివృద్ధి చేస్తాం. కాబట్టి ప్రతి ఒక్క తల్లి ఈ విషయాన్ని గమనించి, ఇక్కడైతే కాన్వెంట్ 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 అంటారు, కాన్వెంట్ లో అయితే ఏమి ఉండదు. మా దగ్గర ఉన్న మెటీరియల్ కానీ మేము వాళ్ళకి చెప్పే విధానం కానీ మీకు ఫ్రీగా అన్ని అందిస్తున్నాం. కాబట్టి దయచేసి పిల్లవాడికి మూడు సంవత్సరాలు నిండిన వెంటనే మా స్కూల్కు మీరు ప్రీ స్కూల్కి అందరూ పిల్లల్ని పంపించవలసిందిగా ఈ సభాముఖంగా అందరినీ కోరుచున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు శిరీష. నేను అంగన్వాడీ స్కూల్లో పాలు, గుడ్లు, బాలామృతం ఇప్పటి వరకు పొందాను. ఇప్పుడు నా పిల్లల్ని ప్రీ స్కూల్లో జాయిన్ చేయడానికి వచ్చాను. ఇక్కడ ఆయా మేడం నా పిల్లలకి విద్య ఆట ఆటపాటలతో విద్య అందిస్తారని నేను కోరుతున్నాను.
ఇదో బాగా నీట్ పడాలి మనం, సరేనా? అల్లరి చేయొద్దండి, ఒక పది నిమిషాలు సర్దినేనా? పిల్లలు మొత్తం రావాలమ్మా అందరూ. నిదానంగా అందరూ వస్తారు మొత్తం. పరగ పరగ పడుతుంది, పరగ ఎప్పుడు పరగ తగిలించుకుంటుంది. ఐసు బాగా కూర్చోమా, ఐసు బాగా కూర్చో. నువ్వు కూడా పడతావు ఐసు. పిల్లలందరినీ రావు. పరగ పడుతుందమ్మా వీడియోలో, పరగ తగిలించావు. మా అంజుమ్ ప్లేట్ కింద పెట్టుకో, బాగా కూర్చోండి. మళ్ళీ ఎంత తీస్తావు తల్లి? మేము తీసిన.
అంగన్వాడీ పిలుస్తుంది అని అంగన్వాడీ అంగన్వాడీ రాలేదు అన్ననా? ఐదు వస్తాను. చాలు.
వాళ్ళకి కావాల్సిన షూస్ ఏమి, పుస్తకాలు ఏమి, యూనిఫామ్స్ మూడు జతలు పిల్లలకి, కుట్టుకులు కూడా తల్లిదండ్రుల ఖాతాలో పడతారు. వాళ్ళకి టెక్స్ట్ బుక్స్, నోట్ బుక్లో కొంతమంది ఎవరో సహాయ సహకారాలు ఇస్తే అవి కూడా మేము ఇస్తాం ప్రస్తుతానికి.
చెప్పండి.
ఈరోజు పద్నాలుగు ఆరు ఇరవై ఇరవై నాలుగున ఈసీసీ డే అని నిర్వహిస్తాం. అంగన్వాడీ పిలుస్తుందనే కార్యక్రమానికి ఈరోజు వాళ్ళని మదర్స్ని పిలిపించి పిల్లలకి సర్టిఫికేట్ ఇవ్వడం జరిగింది.
గీచ్ అన్నీ మేము ముందుగానే ఇచ్చేస్తాం. మన పిల్లలు బాగా చదువుకోవాలంటే ఒక గవర్నమెంట్ స్కూల్ అని చెప్పి మీకు బాగా తెలుసుకోవాలి. ఎందుకంటే మనమంతా చదువు, మన పిల్లలు బాగా చదివితేనే మాకు చాలా చెప్పి తల్లిదండ్రులు మీ ఆశ. మనమంతా ఆశ పెట్టుకుంది పిల్లల మీదనే. మా పిల్లలు బాగా చదువుకుని చాలరా దేవుడా, మేము కష్టమో తిప్పలబడి తిని తినుకోకుండా కూడా పిల్లలు పెడతామంటే వాళ్ళు బాగా చదువుకొని బాగుంటారు మీ అంతా కోరిక. ఆ కోరిక సంబంధించి మేము కూడా మీ కోరిక తీర్చాలంటే మేము కూడా దాని తృప్తి పెడతాం, ఖచ్చితంగా కష్టపడతాం మీ పిల్లలు చదువుకోస్తాం. ఎందుకంటే మన పిల్లలకి అంగన్వాడీ స్కూల్ చేపించినప్పుడు వాళ్ళకి ఎన్ని సంవత్సరాలు, మూడు సంవత్సరాలు కదా, మూడు సంవత్సరాల నుంచి ఐదు సంవత్సరాల దాకా కన్న బిడ్డలా చూసుకుంటారు పాపం మా అంగన్వాడీ స్కూల్. చాలా బాధ్యత అది ఆ టీచర్లకి. ఎందుకంటే మా పిల్లలు బాగున్నాయి, వాళ్ళు అన్నీ నేర్పించిన తర్వాత లాస్ట్ ఫైవ్ ప్లస్ వచ్చిన తర్వాత టాటా చెప్పిపోతారు, మేము ఆ స్కూల్ పోతాం అమ్మాయి. వాళ్ళు ఎక్కడైనా బాగా చదువుకుంటారా, మళ్ళీ గవర్నమెంట్ స్కూల్కి వస్తారు. సార్ మా పిల్లలు ఏం చదవడం లేదు సార్, ఏం చేయాలి సార్ విని అంటాడు. వాడు ఏం చేస్తాడు, పక్కన మా అమ్మ నన్ను చేయించి నా అమ్మే చెప్తాడా అని చెప్పి వాడు బాధపడతాడు. పలానా వాడు ఏమన్నాడు, నిన్ను ఏమనుకుంటే ఎవరు సాగు కొడతావు అని చెప్పాడు. కాబట్టి అట్లా స్థితి తెచ్చుకోవద్దండి.
అభి అభి చేతులు.
అభిరా పట్టుకుందా.